బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
స్తుతిస్తూ ఉన్నాను. మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని పరలోకపు వర్తమానం ఇచ్చి మహిమ పొందండి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరికీ వినగల చెవి, గ్రహించగల జ్ఞానం ప్రసాదించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, రాక వెనుకబడిన వారిని కూడా సకాలంలో మీ సన్నిధికి నడిపించమని, మీ సన్నిధిలో నిలిచిన నన్ను జ్ఞాపకం చేసుకునండి. వట్టిని మట్టిని దుమ్మును ధూళిని అవివేకిన జ్ఞానాన్ని ఒప్పుకుంటూ ఉన్నాను. నన్ను మరుగుపరచి మీరు మాట్లాడి మహిమ పొందమని, బ్రతికించి మీ మాటలు, ఊరటనిచ్చే మీ మాటలు, బ్రతుకులు మార్చి మీ మాటలు మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించి మహిమ పొందమని మమ్మల్ని మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ప్రభు నమ్మిన బిడ్డలకు ఒక అనుభవం ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏ విషయంలో అనుభవం ఉండాలి అని అంటే, దేవుని నమ్మిన ప్రతి బిడ్డకు కూడా ఇహలోకంలో శ్రమలు వస్తాయని, నిందలు వస్తాయని, అవమానాలు వస్తాయని, ఏదైనా ఒక అలాంటివి వస్తే వాటిని భరించాలని మనకు ఒక అనుభవం ఉండాలంట. ఈయన అంటూ ఉన్నాడు, ప్రభుని నమ్ముకున్న బిడ్డలందరికీ పిల్లలనొద్దు, పెద్దలనొద్దు, అందరికీ శ్రమలు వస్తూ ఉన్నాయి, పేదవాళ్ళకు వస్తూ ఉన్నాయి, ధనవంతులకు వస్తూ ఉన్నాయి, అలాగే పని చేసుకునే వారికి వస్తూ ఉన్నాయి, అందరికీ శ్రమలు వస్తున్నాయి. అసలు శ్రమలు మనకు ఎందుకు వస్తున్నాయి, అవి ఎక్కడి నుండి వస్తున్నాయి అని చాలామంది డౌట్ పడుతూ ఉన్నారంట. అందుకని దేవుడు భక్తుడైనటువంటి యోబు యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన ఈ మాట అంటూ ఉన్నాడు. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదువుకుంటే, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమును పొందుటకే పుట్టుతూ ఉన్నారంట. ఫలానా వాళ్ళకి శ్రమలేమీ లేవు, మాకు మాత్రమే శ్రమలు ఉన్నాయి, మేమేమైనా పాపం చేసామో దోషం చేసామో ఏమో అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే గ్రంథం ఏమి సెలవిస్తా ఉన్నది? శ్రమ పొందడానికి మనం తల్లి గర్భంలో నుండి వచ్చామంట. ఇహలోకంలో మనం పుట్టిందే ఎందుకోసం? శ్రమలు పొందడానికి. అందుకని ఆయన ఏమంటున్నాడు? శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు. నిప్పు ఎలాగున మండుతూ ఉంటే రవ్వలు రవ్వలు ఎగురుతూ ఉంటాయో అలాగున శ్రమ కోసమే నరులు పుడుతూ ఉన్నారంట. వారు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే శ్రమ పొందుటకే వారు భూమి మీద పుడుతూ ఉన్నారట. పుట్టిన ప్రతి వారికి శ్రమ తప్పదని ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే ఇంకొక మాట ఏమంటున్నా అంటే, శ్రమ రాగానే కొంతమంది దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. శ్రమ రాగానే ఇంటి వారికి దూరం అవుతూ ఉంటారు. శ్రమ రాగానే భార్యకు దూరం అవుతారు, భర్తకు దూరం అవుతారు, పిల్లలకు దూరం అవుతూ ఉంటారు, తల్లిదండ్రులకు దూరం అయిపోతూ ఉంటారు, పెద్దలకు దూరం అవుతూ ఉంటారు, దైవ సేవకులకు దూరం అయిపోతూ ఉంటారు, చివరికి దేవునికి కూడా దూరం అయిపోతూ ఉంటారు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో దేవుడు మనకు శ్రమలు పంపించేది దేవునికి దూరం కావడానికి కాదు ప్రియులారా. అందుకే భక్తులందరూ కూడా శ్రమ వచ్చిన ప్రతిసారి వారు శ్రమను అనుభవించారు, కానీ శ్రమ నుండి తొలగిపోలేదు ప్రియులారా. దేవుని గురించినటువంటి సంగతులు మనం తెలుసుకునే కొలది మనకు అనుభవం రావాలంట. ఒక కష్టం, ఒక శ్రమ, ఒక నింద, ఒక అవమానం మనకు వచ్చిందంటే మనము అనుభవం పొందిన వారంగా ఉండాలి. ఈరోజు కష్టం వచ్చింది, ఆ శ్రమ అయిపోయింది, మరలా ఒక వారమో లేక ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత ఇంకో కష్టం వస్తుంది. అప్పుడు ఆ కష్టం వచ్చినప్పుడు మనం ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే, ఫలానా రోజు కష్టం వస్తే దేవుడు తప్పించాడు, విడిపించాడు, స్వస్థపరిచాడు, మేలు చేశాడు కదా, అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తాడు, అప్పుడున్న దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు, అప్పుడు ప్రేమించిన దేవుడు ఇప్పుడు కూడా ప్రేమిస్తాడు, అప్పుడు కృప చూపిన దేవుడు ఇప్పుడు కూడా కృప చూపిస్తాడు అనేటువంటి అనుభవము మనకు రావాలంట.
క్రొత్తగా ప్రభుని నమ్మినటువంటి వారికి శ్రమలను గుర్చినటువంటి అనుభవం ఉండదు ప్రియులారా. అయితే ఎంతో కాలముగా యేసయ్యను నమ్ముకుని ఆయన బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మనకు ఈ అనుభవం ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. శ్రమ అనుభవము కలిగిన వారై ఉండాలి. ఆ అనుభవం అనుకుంటే మనం ఏం చేస్తాం చెప్పండి? ఏదైనా శ్రమ వచ్చిందనుకోండి, అప్పుడు మన వారికి, మన ప్రక్కనున్న వారికి మనం సలహాలు ఇస్తాం. నాకు కూడా నీ వంటి కష్టమే వచ్చింది, నాకు కూడా నీ వంటి నిందలే వచ్చాయి, నాకు కూడా నీ వంటి రోగమే వచ్చింది, నీ వంటి కరువే వచ్చింది, నీ వంటి అప్పులే వచ్చాయి, నీ వంటి కేసులే నాకు వచ్చాయి, నీ వంటి నిందలే అవమానాలే నాకు వచ్చాయి. కానీ దేవుడు వాటన్నింటిలో నుండి నన్ను విడిపించి కాపాడి నిలబెట్టాడు. కాబట్టి నన్ను విడిపించిన దేవుడు నిన్ను కూడా ఈ శ్రమలో నుండి దేవుడు తప్పిస్తాడు అని చెప్పగలిగేటువంటి అనుభవము ప్రభు నమ్మిన బిడ్డలకు ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడే దేవుని గుర్చినటువంటి అనుభవము కలిగి శ్రమల తర్వాత గొప్ప దీవెన నేను పొందుకుంటాను, శ్రమ తర్వాత గొప్ప ఆశీర్వాదం నాకున్నది అని నువ్వు అనుకుంటే నీ ఇంట్లో ఇంకా శ్రమ ఉండదు. శ్రమ తర్వాత శ్రమ పొందిన వారందరినీ దేవుడు ఏమన్నాడు చెప్పండి? భక్తులు శ్రమ పొందిన తర్వాత భక్తుడైన దావీదే మనకు చక్కటి ఉదాహరణ. ఆయన అంటూ ఉన్నాడు, శ్రమ పొందిన ప్రతిసారి కూడా శ్రమనందుట నాకు మేలాయను, శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచితిని అంటాడు. అంటే మనకు శ్రమలు రాకపోతే వెంటనే మనం రెచ్చిపోతూ ఉంటామంట, వెంటనే అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటామంట, దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలు కార్యక్రమాలు చేస్తూ ఉంటామంట. అందుకనే దేవుడు సుఖ దుఃఖాలను రెండింటిని కలిపాడంట, చీకటిని వెలుగును కలిపాడంట. ఇవన్నీ కూడా జతలు జతలుగా ఉంచాయంట. కొద్ది రోజులు వెన్నెలు ఉంటుంది, కొద్ది రోజులు చీకటి ఉంటుంది. కంటిన్యూగా చీకటి ఉండదు ప్రియులారా, కంటిన్యూగా వెన్నెల కూడా ఉండదు, కంటిన్యూగా సుఖం ఉండదు, కన్నిటి కంటిన్యూగా దుఃఖం కూడా ఉండదు ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం శ్రమ కలిగినప్పుడు అనుభవం కలిగిన వారమై మనం ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ అనుభవం నీకుంటే దేవుణ్ణి నమ్ముకున్నందుకు నీకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది.
ఆ స్థానంలో నువ్వు ఇక్కడ ఎట్లా కూర్చున్నావో ఇంటి దగ్గర కూడా అట్లే ఉంటావు, పొలంలో అట్లే ఉంటావు, నీ బిజినెస్లో అట్లే ఉంటావు, నీ ఆఫీస్లో అట్లే ఉంటావు, కాలేజీ వెళ్ళినా అట్లే ఉంటావు, బస్ స్టాండ్లో ఉన్న అట్లే ఉంటావు, బజార్లో ఉన్న అట్లే ఉంటావు, బస్సులో ఉన్నా కూడా అదే ఉంటావు. అదే దేవుని బిడ్డల యొక్క లక్షణం. అందుకే దేవుడు అనుభవం కలిగి ఉండండి, క్రొత్తగా ప్రభు నమ్ముకున్న బిడ్డల వలె ఉండొద్దండి. క్రొత్తగా నమ్ముకున్నటువంటి వారిని దేవుడు ఏమన్నాడు? ఇంకా వారు పాలు త్రాగేవారే అన్నాడు. అంటే పాప శాప సంబంధమైన క్రియలు మీలో జరుగుతున్నాయంటే మీరేం చేస్తున్నట్టు చెప్పండి? తల్లి పాలు తాగేటువంటి పిల్లలకి ఏమీ తెలియదు ప్రియులారు. తల్లి పాలిస్తే తాగుతారు, పడుకోబెడితే పడుకుంటారు, మరలా ఏడిస్తే మరలా. పసిబిడ్డల్ని దేవుడు ఎందుకు పోలుస్తూ ఉన్నాడనంటే, దేవుని విషయంలో మీకు ఏమీ తెలియదు కనుక ఇంకా మీరు పాప సంబంధమైన మాటలు, దుర్మార్గపు మాటలు, అన్యాయపు మాటలు, అక్రమ సంబంధమైన మాటలు, భూతు మాటలు, ఇవన్నీ కూడా మీకు ఏమీ బాధ కలగకుండానే మాట్లాడుతూ ఉంటారు అంతే. దీనికి అర్థం ఏంటంటే మీరు ఇంకా ఆత్మీయతలో ఎట్లున్నారు? బిడ్డలుగా ఉన్నారు, పాలు త్రాగేవారుగా ఉన్నారు. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు మీరు గ్రహించలేకపోతూ ఉన్నారు. శ్రమ కలిగినప్పుడు కూడా ఏదో దైవ చిత్తములో ఈ శ్రమ తర్వాత నాకు దేవుడు ఏదో ఆశీర్వాదం ఉంచాడు, అందుకే ఈ శ్రమ వచ్చింది అనేటువంటి అనుభవము మీకు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి యోసేపుకు శ్రమ వచ్చింది. శ్రమ వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు చెప్పండి? ఎందుకో దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు, దేవుడే నన్ను పంపించాడు కానీ మీరు కాదని అంటాడు తన సహోదరులతో. దేవుడే ఎందుకు అనుమతిచ్చాడు? ఈ విశ్వాసం మనలో ఉంటే దేవునికి తెలియకుండా నా ఇంట్లో లేక నా పిల్లల్లో, నా విషయంలో, నా భర్త విషయంలో, నా భార్య విషయంలో, నా ఇంటి విషయంలో, నా పొలం విషయంలో, నా ఉద్యోగ విషయంలో, నా ప్రమోషన్ విషయంలో, నా వ్యాపార విషయంలో, ఏ విషయమైనా సరే దేవునికి తెలియకుండా ఏది నాకు జరగడం లేదు అనేటువంటి విశ్వాసం నీలో ఉంటే ఎక్స్ట్రా మాటలు నువ్వు మాట్లాడలేవు. నీలో ఎక్స్ట్రా మాటలు వస్తున్నాయి అని అంటే విస్తారమైన మాటల్లో ఏముంటాయంట? ఏముంది చెప్పండి? దోషం ఉన్నాయి. ఎన్ని మాటలు ఉండాలని చెప్పాడు దేవుడు? నీ మాటలు కొద్దిగా ఉండాలి, ఆ ఉన్న మాటలు కూడా శుద్ధిగా ఉండాలి. నీ మాటలు ఎట్లుండాలంట? కొద్దిగా ఉండాలి, అవి కూడా శుద్ధిగా ఉండాలి.
అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇవి మనము కలిగి ఉంటే శ్రమ వచ్చినప్పుడు అనుభవం నీకు వస్తూ ఉంటుంది. ఇదేదో దైవ చిత్త ప్రకారమే వచ్చింది, దీనివలన నాకు తప్పకుండా ఆశీర్వాదం ఉంటుంది, నా దేవునికి తెలియకుండా నాకు ఏ శ్రమ కూడా నా మీదకి రాలేదనేటువంటి పరిపూర్ణ విశ్వాసముతో మనం సాగిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు.